తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగుతుంది. ఉద్యమ స్ఫూర్తిని మళ్లీ చిగురింపజేసేలా తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమానికి ఏర్పాట్లు మొదలయ్యాయి. ఈ నెల పన్నెండవ తేదీన హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద నిర్వహించనున్న మహాధర్నా కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ను karimnagar కలెక్టరేట్ వద్ద ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి నేతలు పాల్గొని ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరికలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు యువరాజ్, చామనపల్లి చంద్రశేఖర్, జిల్లా నాయకులు కనుకుంట్ల శంకరమ్మ, గజ్జల శాంతమ్మ, ధీకొండ రాజేశ్వరి, దొంతుల వసంత, పోలియాల రామరెడ్డి గారు, మేడిపల్లి నరసమ్మ, గాజుల దేవ, కల్లేపల్లి కమల, దీకొండ నర్మద, గజ్జల గౌరమ్మ, మహిళా విభాగం రాష్ట్ర కార్యదర్శి దారా స్వరూప, ఊట్ల బాపురెడ్డి గారు, రాజేశ్వరి, వినోద, లక్ష్మి, మమత, దాపు కాంతమ్మ తదితర తెలంగాణ ఉద్యమకారులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పన్నెండవ తారీఖు నాడు తెలంగాణ ఉద్యమకారుల కోసం మహాధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. దాన్ని పురస్కరించుకొని ఇవాళ karimnagar జిల్లాలో కలెక్టరేట్ దగ్గర మరి పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల భూమి, ఇరవై ఐదు వేల పెన్షన్, అదేవిధంగా బస్ పాసు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను పక్కబెట్టి ఉద్యమకారుల ఊసు కూడా తీయని పరిస్థితి. ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, తెలంగాణ ఉద్యమకారులు లేకుంటే తెలంగాణ వచ్చేదా అని మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం.
మేము మా యొక్క డిమాండ్ ఏంటంటే ఈ నెల అంటే ఈ సెప్టెంబర్ పన్నెండవ తారీఖు నాడు హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద వేలాది మందితోని మేము ధర్నా మహాధర్నా నిర్వహించబోతున్నాం. ఎందుకనంటే ఉద్యమకారులు గత ప్రభుత్వం ఏం చేయలేదు, ఇప్పుడు ప్రభుత్వం వచ్చినటువంటి ప్రభుత్వం కూడా రెండు సంవత్సరాల కాలయాపన చేస్తుంది తప్ప ఇంకా ఏమి జరగలేదు. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి రెండు వందల యాభై గజాల స్థలంలో మాకు అమలుకు హామీ ఇవ్వాలని, ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తామని చెప్పారు, అది అమలు చేయాలని, ముప్పై వేలు పెన్షన్ ఇవ్వ ఇవ్వాలని చెప్పి ఈ రకంగా అనేక మనటువంటి ఒక డిమాండ్లతోని మహాధర్నాని హైదరాబాద్ దిక్కులు పిక్కటిల్లేటట్లుగా పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ ఉన్నాం. karimnagar ఉద్యమకారులు, karimnagar ప్రజలందరూ కూడా.